Prajaa T V Telugu news.
అటువంటి సమస్యలన్నీ కూడా మేము ఒక మెమరాండంలో పొందుపరిచి మరి గౌరవనీయులు శ్రీమతి పుణ్యవతి మేడం గారికి సమర్పించడం జరిగింది. ఎక్కడంటే కొత్తగా వచ్చినారు కాబట్టి మేడం గారు విషయాలు తెలియదు కాబట్టి కొన్ని విషయాలు దాంట్లో పొందుపరిచి ఇచ్చాము. ఇవి మేడం గారు చర్యలు తీసుకుంటే అవి రెండు మూడు నెలల తర్వాత మళ్ళా గతంలో ఆయన ఉన్నప్పుడు హెచ్చరించాము ఏమని, మేము ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తామని చెప్పి మరి ఓబులేస్ గారికి చెప్పడం అయింది. ఇవి ఒక రెండు మూడు నెలలు చూసిన తర్వాత అవి ఏమి పరిష్కారం కాని పక్షంలో మళ్ళీ అదే పని ఉద్యమాలు తప్పవు కదా, ఆ కార్యక్రమాలు చేస్తామని మేడం గారికి మా మహిళా సంఘం తరఫున దండ వేయడం కూడా జరిగింది. ఎందుకంటే మహిళలు అన్నింటిలో ముందుంటారు కాబట్టి మరి మేడం గారిని మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేడం గారు మొన్ననే మూడు రోజుల కింద చార్జ్ తీసుకుంది కాబట్టి ఆమెకి ప్రజా సమస్యల గురించి ఎక్కువ ఈ గుత్తి సమస్యలు తెలియవు కాబట్టి మరి ఆ సమస్యలను తెలియజేయడం జరిగింది. ఈ సమస్యలలో ముఖ్యమైనది ఏమంటే మరి గత జూన్ నెలలో ఈ నెల గల జూన్ నెల ఆరో తారీఖు జూన్ నెల ఆరో రెండో తారీఖు జూన్ నెల ఆరో ఆరో నెల మరి కలెక్టర్ గారు ప్రజా సమస్య ప్రజా సమస్యల పైన సమస్యల పైన అర్జీలన్నీ కూడా స్వీకరించడం జరిగింది. మరి రెవెన్యూ ఈ మండలానికి సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అర్జీలు కూడా ఇక్కడికి వచ్చింటాయి. దానిని ఎన్ని మీరు పరిష్కరించారు, పరిష్కరించిన పరిష్కరించినట్లయితే ఎంఆర్ఓ గారి మీరు దీనిపైన చర్య తీసుకోవాలని ఒకటి. మరి అదేవిధంగా మిగులు భూములు మిగులు భూముల్లో ఏమైతుంది, మిగులు భూములు మిగులు భూములు వచ్చేసి ఇక్కడ లాక్ ఓపెన్ కాలేదని చెప్పి మిగులు భూములు అంటున్నారు. ఆ మిగులు భూములకి డబ్బు ఉండేటోడు వచ్చి లాక్ ఓపెన్ అవుతుందంటే అది రెండు వేలు కానీ మూడు వేలు కానీ ఇస్తే లాక్ ఓపెన్ అవుతుంది అని చెప్పి మేము అనడం లేదు. ఇది ప్రజలు రైతులు ధర్నాకు వచ్చినప్పుడు వాళ్ళు ఏడ్చిన బాధని మేము చెప్తున్నాం. అదొక అంటే మిగులు భూముల పైన ఆ సమస్య పైన ఒకటి ఇవ్వడం జరిగింది. మిగతాది గతంలో గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి బోర్డులన్నీ కూడా మరి ఈరోజు బోర్డులు కనపడడం లేదు. అవి అంటే అవి కబ్జాకు గురైనాయా లేదంటే మరి అట్లే ఉన్నాయా అన్యాకాంతం కాకుండా దానిపైన కూడా సమగ్ర దర్యాప్తు చేయాలని మేడం గారిని కోరాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో క్రాప్ లోన్లు వచ్చే గవర్నమెంట్ నుండి వచ్చేటివన్నీ నిధులన్నీ కూడా లబ్ధి పొందుతున్నారు. కానీ ఫ్రెష్గా మరి ఫ్రెష్గా ఉన్నట్టు ఫ్రెష్గా అక్కడ అంటే కబ్జా చేసి అక్కడ ల్యాండ్ అంతా కూడా సదరం చేసి నా బండలు బా ఇది ఇవి పాతినారు. ఇలాంటివన్నీ కూడా మరి మేడం గారికి తెలియడం ఇది. ఇవన్నీ కూడా చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఒక మెమరాండం ఇచ్చినాము. మరి మేడంకి ఒక మూడు నెలల టైంలో ఇవన్నీ చేసేటట్లు చూడండి మేడం అని కూడా మా నాయకులంతా కూడా మరి నియోజకవర్గము, మండల నాయకులు, మరి మహిళా సంఘం నాయకులు అందరు కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యులు మాత్రమే కాబట్టి చూద్దాం, మేడంకి మంచి పేరు రావాలంటే ప్రజల సమస్యలు పరిష్కరిస్తుందని మేము ఆశిస్తున్నాము.